Hi friends, welcome to my channel. తల్లికి వందనం పథకంకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ గురించి తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పూర్తయింది జూన్ పన్నెండో తారీఖుకి. కావున ఈ జూన్ పన్నెండో తారీఖున తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు ఒక్కొక్కరి అకౌంట్లోకి జమ చేయనున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఈ స్కీము ఎవరెవరికి వర్తిస్తుందంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులకు ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలాగే ఈ సంవత్సరం ఒకటో తరగతిలో అడ్మిషన్లు పొందే విద్యార్థులకు, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యే వాళ్ళకు కూడా ఈ స్కీమ్ ద్వారా డబ్బులు జమ అవనున్నాయి. ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే ఇంట్లో అంతమందికి డబ్బులు జమ కానున్నాయి. మొత్తం అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు జమ కానున్నాయి. కానీ తల్లికి వందనం పథకం అమలు కావాలంటే కొన్ని షరతులు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఈ పథకానికి అర్హత పొందాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అలాగే ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని ఉండాలి బ్యాంక్ అకౌంట్కి. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తల్లులు మరియు విద్యార్థులు అనేవాళ్ళు ఖచ్చితంగా మ్యాపింగ్ అయి ఉండాలి. అలాగే తల్లుల ఈకేవైసీ పూర్తయి ఉండాలి. తల్లి బ్యాంకు ఖాతా అనేది వాడుకలో ఉండాలి. అలాగే దానికి ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అవ్వకపోతే వాళ్ళకి డబ్బులు అనేవి జమ కావు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది పోస్ట్ ఆఫీసుల్లో చాలా ఈజీగా చేస్తున్నారు. కొన్ని నిమిషాల్లోనే ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది. అలానే బ్యాంకుల్లో కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. కావున ఎవరైతే ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళు త్వరగా చేయించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్. Thanks for watching.